తక్కువ ఖరీదులో దొరికేటువంటి ఆహార పదార్థాల్లో ఈ మిల్లెట్స్ అన్నీ ఉన్నాయి కదా, జొన్నలు, సజ్జలు, రాగులు, అరిగెలు ఇవన్నీ ఉన్నాయి కదా, అవి ఎంత అద్భుతాలంటే వాటి పై పొర నుంచి లోపల సెంటర్ దాకా చూస్తే ప్రతిసారి పొరలు పొరలుగా పొరలు పొరలుగా డైటరీ ఫైబర్ ఉంటుందండి. ఈ బియ్యం మీద పై పొరలోనే ఉంటుంది. కానీ మీరు సజ్జ తీసుకోండి, జొన్న తీసుకోండి, ఆ మిల్లెట్స్ ఏవి తీసుకున్నా సరే వాటి లోపల పొరల దాకా ఫైబర్ ఉంటుంది. దాంతో ఏమవుతాయంటే మీరు ఆహారం తీసుకున్నప్పుడు అవి ఒకేసారి అరిగిపోయి గ్లూకోజ్ని బ్లడ్లో కలపవు, క్రమంగా క్రమంగా అరుగుతూ ఉంటాయి. కాబట్టి బ్లడ్లో గ్లూకోజ్ కూడా నెమ్మదిగా నెమ్మదిగా అవసరాన్ని బట్టి కలుస్తుందా అన్నట్టుగా కలుస్తూ ఉంటుంది. సెల్స్ రిసీవ్ చేసుకోవడం తేలిక, మనకి ఉత్పత్తి అయ్యే ఇన్సులిన్ దాన్ని యూటిలైజ్ చేయడానికి సరిపోతుంది, ఎక్కువ ఎక్కువ గ్లూకోజ్ వచ్చే ఛాన్స్ బ్లడ్లోకి ఉండదు. ఇవన్నీ కూడా ఇండైరెక్ట్గా మీరు షుగర్ని తగ్గించుకోవడానికి నీళ్ళు ఎలా ఉపయోగపడతాయో థర్టీ పర్సెంట్ అని చెప్తామే, అలా ఈ డైటరీ ఫైబర్ ఉండేటువంటి ఆహారాన్ని తీసుకోవడం వల్ల మీ షుగరు మీరు చాలా వరకు తగ్గించుకోవడానికి ఉపయోగపడే దివ్య ఔషధంలాగా ఇవి మారిపోతాయి.